ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుల వారి కోసం, అంటే ఎవరైతే చూస్తున్నారో వారికి నిరాశ మిగిలినట్టుగా తెలుస్తుంది. సో ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం హడావుడైతే చేసింది, రేషన్ కార్డులు అయితే ఇస్తామని. తీరా ఇప్పుడు చూస్తే మళ్ళీ రేషన్ కార్డులకు సంబంధించి మళ్ళీ వాయిదా వేసినట్టుగా తెలుస్తుంది అనమాట. కొత్త రేషన్ కార్డులు మార్పులు చేర్పులకు సంబంధించి ఎవరైతే చూస్తున్నారో వారందరికీ కూడా కొంతవరకు నిరాశ మిగిలింది. ఒక నెల రోజుల పాటు ఈ పథకం అయితే వాయిదా అయితే కాబోతూ ఉందన్నమాట. అంటే మనం వాస్తవంగా చూసుకుంటే ఈ పాటికే గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు అయితే తీసుకోవాలి, కానీ దరఖాస్తులు అయితే తీసుకునే పరిస్థితి అయితే లేదన్నమాట. ఏదైతే గతంలో ఉన్న రేషన్ కార్డులు గతంలో ఉన్న రేషన్ కార్డులని మార్చేందుకైతే ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. గతంలో ఇలా మనకి ration card మీద ఫోటోలు అయితే ఉన్నాయి కదా, అటువంటి ఫోటోలు అయితే తొలగించి కేవలం ప్రభుత్వ చిహ్నం మనకి యాంబ్లం ఏదైతే ఉందో రాజముద్ర అదే ఉండాలని ఆ విధంగా మార్చి కార్డులు అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఇవన్నీ పూర్తయిన తర్వాత కొత్త రేషన్ కార్డులు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అదే కానీ జరిగితే ఇంకా చాలా ఆలస్యం అయితే అవుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల దగ్గర దరఖాస్తులు తీసుకుంటామని చెప్పి చాలా రోజులు అయిపోయింది. ఇప్పటికొచ్చి ఆ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవ్వలేదన్నమాట. సో ఈ నేపథ్యంలో ఇదైతే ముందుకు రావడం జరిగింది మళ్ళీని. సో ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. రేషన్ కార్డులకు సంబంధించి ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ రాగానే వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.